లోడింగ్ కాస్త త్వరగా పూర్తి చేయండి అన్న, మేము చాలా దూరం వెళ్ళాలి.
పూర్తి చేయిస్తాను.
ఎక్కువ మైలేజ్ ఇచ్చే ఏడు వందల పది ఎల్పిటిని ఆరు నెలల క్రితం కొన్నారు. ఆ రోజే నేను చెప్పాను చాలా దూరం వెళ్తారు అని. చూసారా, ఇంకో ట్రక్ తీసుకున్నారు Tata వారిది. ఇప్పుడు డీజిల్ ఆదా చేయవచ్చు, ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు, ఉద్యోగం, వ్యాపారం ఠా ఆకాశాన్ని అంటుంది. మంచి మంచి పెళ్లి సంబంధాలు వస్తాయి కదా.
సార్, మీరు కలలు చూపిస్తున్నారు. అదంత సులభం కాదు.
చూడండి మేడం, Tata Motors వారి బెస్ట్ మైలేజ్ ఇచ్చే ఏడు వందల పది LPT ట్రక్స్ని ఎవరైతే నడుపుతారో వాళ్ళు తమ కష్టం, అంకితభావం ఇంకా ఎక్కువ మైలేజ్తో వారి కలల్ని నిజం చేసుకుంటారు. అది కూడా సులభంగా.
అక్షరాల నిజం చెప్పాడు బాబు. ఎందుకంటే Tata Motors వారి ఏడు వందల పది ఎల్పిటిలో ఉంది.
Tata వారి భరోసా అయితే ఉంది. దానితో పాటు గేర్ షిఫ్ట్ అడ్వైజర్ ఇంకా ఎక్కువ మైలేజ్ ఇచ్చే ఫోర్ ఎస్పీసీఆర్ ఇంజిన్ వస్తుంది. ఐదేళ్లలో నాలుగు లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు. అంటే మైలేజ్ ఎక్కువ అయితే పొదుపు కూడా ఎక్కువ, అంటే ప్రాఫిట్ ఎక్కువ అవుతుంది.
మీరు కూడా మీ కలల్ని సాకారం చేసుకోవచ్చు. వెంటనే మీ దగ్గరలోనే ఉన్న Tata Motors డీలర్షిప్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఎక్కువ మైలేజ్ ఇచ్చే ఏడు వందల పది ఎల్పిటితో ప్రాఫిట్ని పొందండి.
ఇప్పుడు ప్రాఫిట్ కూడా అవుతుంది ఎక్కువ. Tata ట్రక్స్ దేశం యొక్క Trucks.